Hi everyone, welcome to our channel Temple Tales by Swathi. ఈరోజు నాతో పాటు మీరు దర్శనం చేసుకోబోతున్నది మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత శక్తివంతమైన సుబ్రహ్మణ్య క్షేత్రం మోపిదేవి. నేను ఈ వీడియోలో ఆ మోపిదేవి యొక్క ఆలయ చరిత్ర, అలాగే అక్కడ పూజా విధానం, ఏ విధ సంతానం కోసం, వివాహం కోసం ఏ విధంగా పూజ చేయాలనేది నాకు తెలిసింది ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. So let's start. ఈ గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి మిగిలిన గుళ్ళలో కనిపించినట్టుగా చేతిలో ఆయుధం పట్టుకునేలా కనిపించరండి. ఇక్కడ లింగాకారంలో శివుడిలాగా మనకి దర్శనమిస్తారనమాట ఆ స్కందుడు. దీనికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర వల్లనే ఇక్కడ లింగాకారంలో మనకి దర్శనమిస్తారు. అయితే మొదటగా మనం దర్శనం చేసుకుని తర్వాత నేను ఈ ఆలయ చరిత్ర అనేది చెప్తాను. మనకి ఇక్కడ ఇది బయట ఆవరణ, ఇది మెయిన్ గర్భగుడిలో మెయిన్ మధ్యలో వచ్చేసి ఈ విధంగా శివలింగం ఆకారంలో కార్తికేయుడు దర్శనమిస్తాడు. అలాగే అటు ఇటు కూడా మనకి వల్లి దేవసేన గుళ్ళు ఉంటాయన్నమాట, ఉపాలయాలు. ఈ ఆలయ చరిత్ర ఏంటంటే, ఒకప్పుడు పూర్వం కొంతమంది ఋషులు నగ్నంగా శివుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళారనమాట కైలాసానికి. అదే సమయంలో అక్కడికి సచి, స్వాహ, లక్ష్మీదేవి అలా దేవతలు కూడా పూర్తిగా దుస్తులు ధరించి అలంకరణతో వెళ్ళారనమాట. అయితే ఆ సమయంలో పార్వతీదేవి ఒడిలో ఉన్న బాలసుబ్రహ్మణ్యుడు మొత్తం నగ్నంగా ఉన్న ఈ ఋషుల్ని అలాగే పూర్తిగా అలంకరించుకున్న దేవతల్ని చూసి ఒక్కసారిగా చలించిపోయి ఉన్నాడంట. అది తప్పు అని చెప్పి పార్వతీదేవి మందలించింది. అయితే ఈ వ్యత్యాసం నువ్వు తెలుసుకోవాలి అని మందలించగా తన మూర్ఖత్వానికి స్వామి బాధపడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నేను భూలోకానికి వెళ్ళి పాము రూపంలో కొన్నాళ్ళు తపస్సు చేసుకుని నేను చేసిన ఈ మూర్ఖపు పనికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని అప్పుడు ఈ ప్లేస్కి, ఈ ప్లేస్ పేరు ఇదివరకు మోహినీపురం, ఇక్కడికి వచ్చి సర్పరూపంలో ఒక పుట్టలో ఆ విధంగా తపస్సు చేసుకున్నారు. తర్వాత దాని మీద లింగాకారము ఉద్భవించింది. ఇక్కడికి అగస్త్య మహర్షి వచ్చి పూజలు చేశారంట అప్పుడు ఆ లింగానికి. అది తర్వాత స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక కుమ్మరి కలలో కనిపించి ఆ భక్తుడికి నేను ఇలా పలానా చోటున్నాను, నాకు గుడి కట్టించమనగా అతను ఊరి పెద్దలందరికీ, ఇక్కడ ఊరి పెద్దలందరికీ చెప్పడం ద్వారా ఇక్కడ స్వామి వెలిసారని తెలిసి ఈ గుడి అప్పుడు నిర్మించారనమాట. ఇది ఇక్కడి ఆలయ చరిత్ర. ఈ శివలింగానికి కింద మనకు ఆరు ఏడు చుట్టలు ఒక పాము చుట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట. దానినే ఇక్కడ పానపట్టం అంటారు. అయితే ఇక్కడ ఉన్న ఈ శివలింగానికి కింద ఒక రంధ్రం ఉంటుంది. ఎప్పుడూ పాలు అందులోనే పోస్తారనమాట ప్రతిరోజు అభిషేకం చేసిన తర్వాత కూడా. అయితే ఇక్కడి నుంచే ప్రతి సంవత్సరం ఒకసారి స్వామి పాము రూపంలో వచ్చి భక్తులకు దర్శనమిస్తారని ఇక్కడ భక్తుల విశ్వాసం అన్నమాట.
ఈ గుడిలో మనకి సంతానం కోసమైనా, వివాహం కోసం, గ్రహదోషాల నివారణకి, చెవి నొప్పి, ఇలా ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా సరే మనము ఒకరోజు రాత్రి అక్కడ నిద్రించితే మంచిది అంటారు. మెయిన్గా సంతానం కోసమైతే అండి. నాకు తెలిసినంత వరకు మీరు ఈరోజు ఒకవేళ వెళ్ళాలనుకుంటే గనక ఒకరోజు ముందు రోజు ఆఫ్టర్నూన్కో ఈవినింగ్కో రీచ్ అయిపోయి ఆ రోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అలౌ చేస్తారనమాట టెంపుల్లోకి. మనం ముందుగా వెళ్తే లోపల గుడి ఆవరణలో పడుకోవడానికి ఉంటుంది, లేకుంటే బయట ఆవరణలో కూడా ఉంటుంది. మీకు మంగళవారం, ఆదివారం, షష్ఠి ఈ రోజుల్లో మాత్రం జనం చాలా ఎక్కువ మంది ఉంటారు. అయితే ఆ రోజు అక్కడ నిద్ర చేసి మీకు కావాలనుకుంటే పూర్తిగా రాత్రంతా పడుకోవచ్చు, లేదంటే ఒక కునుకు పట్టేంతవరకైనా అక్కడ నిద్రించి తర్వాత రోజున అక్కడ పొంగళ్ళు వండడానికి విడిగా స్వా దేవాలయంది ప్లేస్ ఉంటుంది. మనం అక్కడ కావాలనుకుంటే మన ఇంటి దగ్గర నుంచి సామాగ్రి తీసుకెళ్ళచ్చు, లేక ఏ పూజకైనా సరే అక్కడ సామాగ్రి దొరుకుతుంది. అక్కడ పాల పొంగళ్ళు వండి ఇక్కడ మనకి ఈ విధంగా స్వామివారికి లెఫ్ట్ సైడ్ ఒక పుట్ట ఉంటుంది గుడిలో. ఇక్కడ ఆ పొంగలి సమర్పించాక స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత బయటకి మనకి వెళితే నాగవల్లి వృక్షం అని ఉంటుందన్నమాట. అక్కడ మీకు వేరే ఏమన్నా అయితే కనుక ఆ కోరిక కోసం ముడుపు కట్టవచ్చు, అయితే సంతానం కోసం అయితే కనుక ఉయ్యాల కట్టచ్చు. కట్టి అన్ని సామాగ్రిలు కూడా అక్కడే దొరుకుతాయి అన్నమాట. కట్టి తర్వాత అక్కడ దీపారాధనది ప్లేస్ ఉంటుంది, దీపం వెలిగించి మన మనసులోని కోరికలన్నిటినీ స్వామివారికి సమర్పిస్తే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడండి. ఇక్కడ సుబ్రహ్మణ్య ఈ సుబ్రహ్మణ్య క్షేత్రంలో ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఇదే ప్లేస్లో కూడా మనకి నాగప్రతిష్టలు కూడా చేయించుకుంటారండి. మీకు పాల పొంగళ్ళు చేస్తారు కదా అక్కడ. కాకపోతే రోజుకి ఇద్దరికి మాత్రమే చేస్తారు. ఎవరైనా నాగప్రతిష్ఠ చేయ చేయించుకోవాలనుకుంటే ముందుగానే మీరు కన్సల్ట్ అయితే బెటరు టెంపుల్ దేవస్థానం వాళ్ళని. అయితే ఇదే గుడిలో మనకి దోష నివారణ పూజలు కూడా వెనకాల చేస్తారు మనకి టెంపుల్ బ్యాక్ సైడు. అది ఒక అరగంట ఉంటుంది గ్రహదోషం అవి కూడా. అలాగే అభిషేకాలు కూడా చేయించుకుంటారు. మీకు పుట్ట ఉంది కదా, పుట్టక సైడ్ అభిషేకానికి చేయించే ప్లేస్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం స్వామివారికి అభిషేకం చేయించుకోవచ్చు, అలాగే కళ్యాణం చేయించుకోవచ్చు. వాటన్నిటికీ కూడా టికెట్లు మనకు అక్కడే ప్రొవైడ్ చేస్తారు. అలాగే మనం అక్కడ స్టే చేయాలి అనుకుంటే కనుక చుట్టుపక్కల హోటల్ సదుపాయాలు కూడా ఉన్నాయి. మనకి నిత్యాన్నదానం సౌకర్యం ఉంది, ఎంతమందికైనా సరే భోజనం పెడతారు. అయితే ఒకవేళ మనం ఆ అన్నదానం టైం మిస్ అయినా సరే చుట్టుపక్కల హోటల్స్ ఫుడ్ కూడా దొరుకుతుంది. కాకపోతే ఒకవేళ మీరు రద్దీగా ఉన్న సమయాల్లో, అదే ఆదివారం, మంగళవారం, మెయిన్ ఆదివారం షష్ఠి వచ్చిన రోజుల్లో అలా వెళ్తే కనుక చాలా కొంచెం టఫ్ ఉంటుంది. ముందే చూసుకుని రూమ్ బుక్ చేసుకుని వెళ్ళాలి.
ఈ టెంపుల్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో ఉంది మోపిదేవి. అయితే ఇది మనకి విజయవాడకి nearly seventy kilometres one and half hour పడుతుంది. అలాగే మచిలీపట్నానికి థర్టీ కిలోమీటర్స్ పడుతుంది. ఈ విధంగా మన ఓన్ వెహికల్స్తో వెళ్తే కనుక పార్కింగ్
ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు మన ఓన్ వెహికల్స్ని. అక్కడ మధ్యలో ఇలా చెరువు ఉండి పెద్దది సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది విగ్రహం ఉంటుందండి. ఇది ఈ మధ్యనే కొత్తగా కట్టారు, just one or two years back. చూడ్డానికైతే night time అయితే వ్యూ చాలా బాగుంటుంది ఇక్కడ స్వామివారిది. ఆ లైటింగ్ అది గోల్డెన్ కలర్లో మెరిసిపోతూ ఉంటారనమాట ఇక్కడ.
దీపావళి తర్వాత వచ్చే నాగుల చవితి రోజు ఇక్కడికి లక్షకి పైగా జనం వస్తారు చుట్టుపక్కల ఊర్ల నుంచి. అప్పుడు పుట్టలోంచి స్వామి బయటకు వచ్చి దర్శనమిస్తారని చెప్పి ఇక్కడ వాళ్ళ నమ్మకం అనమాట. ఈ గుడిలో సంతానం కోసం మొక్కుకున్న వాళ్ళు పిల్లలు పుట్టాక మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేస్తారు. కొంతమంది ఏమో అన్నప్రాసనలు మొక్కుకుంటారు. అలాగే కేశఖండనశాల కూడా ఉంటుందండి ఇక్కడ. అదేవిధంగా పిల్లల్ని తీసుకొచ్చి కూడా ఒక రోజు నిద్ర చేసి వెళ్తారనమాట. వాళ్ళకు కూడా మంచి జరుగుతుందని పిల్లలకి. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే సంతానం వివాహానికి పెట్టింది పేరు కాబట్టి, అందులోనూ ఈ క్షేత్రం ఆయన స్వయంగా ఎంతో తపస్సు చేసిన ప్లేస్ కాబట్టి చాలా పవర్ఫుల్ అని చెప్పి మన పెద్దలు అంటుంటారు. నా ఎక్స్ప్లెనేషన్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe Temples Tales by Swathi. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఇక ముగిస్తున్నాను. మరలా మరొక టెంపుల్ వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు. ఓం శరవణ భవ.